ప్రజా ఉద్యమాల్లోంచి పుట్టుకొచ్చిన కమ్యూనిస్టు పార్టీలు ఇప్పుడు ప్రజల నుంచి దూరమయ్యాయా? ఉనికి కోసం ఆరాటపడుతున్నాయా? ఆకలి కేకల ఆర్తనాదాలతో నిత్యం ఎర్ర జెండాలతో తిరిగిన ప్రజలు సైతం దూరం దూరం జరుగుతూ వాటిపై ఆధారపడడం మానేశారా? ఉభయ కమ్యూనిస్టు పార్టీల అస్తిత్వం ప్రశ్నార్థకంగా మారిందా? తాజా పరిస్థితి చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. కామ్రేడ్ల పరిస్థితి ఏంటి? వారి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
కమ్యూనిస్టు పార్టీలు తెలుగు రాష్ట్రాలలో ఒకప్పుడు వెలుగు వెలిగిన పార్టీలు. బలమైన ప్రజా ఉద్యమాలతో మంచి పేరు తెచ్చుకున్నాయి. ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నాయి. telangana సాయుధ పోరాటం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పలు ఉద్యమాలలో నేరుగా సంబంధాలు కొనసాగించారు. ఆదర్శాలకు, విలువలకు ప్రాణం పెట్టేవారుగా ముద్రపడ్డారు. తెలుగు ప్రజలకు కూడా కమ్యూనిస్టు పార్టీల పట్ల ఎంతో సానుభూతి ఉంది. అయితే ఇదంతా గతం అనిపిస్తోంది. ఆ కీర్తి కూడా గత వైభవంలా మారిపోతోంది. ముఖ్యంగా పార్టీకి పట్టుకున్న ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టుల కీర్తి మంచుకొండలా కరిగిపోతోంది. కమ్యూనిస్టుల ప్రాబల్యం రోజురోజుకి తగ్గుతోంది. ఒకప్పుడు రాజకీయంగా కేంద్రంలో, రాష్ట్రంలో చక్రం తిప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లాను శాసించిన కమ్యూనిస్టులు ఇప్పుడు ఉనికిపాట్లు పడుతున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ, telangana, ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో కమ్యూనిస్టు పార్టీల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఓటు బ్యాంకు రాజకీయాలలో కమ్యూనిస్టు పార్టీలు సత్తా చాటుకోలేక చతికిలబడ్డాయి. 2 దశాబ్దాలుగా వామపక్ష పార్టీలైన cpi, cpm, cpi ML పార్టీల ఉనికి తెలుగు రాష్ట్రాలలో లేకుండా పోయే పరిస్థితి ఎదురైందనేది ఓపెన్ సీక్రెట్. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలకు వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీలతో చేతులు కలిపిన కమ్యూనిస్టు పార్టీలు వాటి మనుగడకే ముప్పు తెచ్చుకునే పరిస్థితి వచ్చినట్లు టాక్. ప్రధానంగా telangana లో ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలలో కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉండేది. మంచికంటి రామకిషన్ రావు, చిర్రావూరి లక్ష్మీనరసయ్య, పేరవల్లు వెంకటరమణ, ఓటికొండ నాగేశ్వరరావు, సర్వదేవపట్ల రామనాథం, శేషగిరిరావు, పర్సా సత్యనారాయణ, ముత్తూరి హనుమంతరావు ఇలా ఎంతోమంది వామపక్ష నాయకులు ఖమ్మం కేంద్రంగా వామపక్ష భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీలకు తమదైన ఓటు బ్యాంకు ఉండేది. అయితే ఇటీవల కాలంలో ఆ ఓటు బ్యాంకు చెల్లాచెదురైందని కమ్యూనిస్టు పార్టీ నాయకులు అంగీకరిస్తున్నారు. జిల్లాలో కమ్యూనిస్టుల పార్టీలకు మంచి క్యాడర్ ఉండేది. ఆ జిల్లాలలో ఇప్పటికీ కమ్యూనిస్టు పార్టీల సానుభూతి పరులు భారీ సంఖ్యలోనే ఉన్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. దీనికి కారణం ఓటు బ్యాంకు రాజకీయాల పట్ల ఆసక్తి పెంచుకున్న కమ్యూనిస్టు పార్టీ నాయకులు ప్రజా ఉద్యమాలు విస్మరించడంలో విఫలం కావడమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దశాబ్దాల చరిత్ర కలిగిన వామపక్ష పార్టీలు ఇటీవలే కొన్ని రాజకీయ పార్టీల ముందు సీట్ల కోసం చేతులు కట్టుకుని నిలబడ్డారని, 1.5 సీట్లతో సర్దుకున్నారని, ఇది ఆ పార్టీల తిరోగమనానికి సూచిక అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దాదాపు వందల చరిత్ర కలిగిన cpi ఒక సైద్ధాంతిక పార్టీయే. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. దాని నుంచి పుట్టుకొచ్చిన cpm పార్టీకి సైతం స్పష్టమైన సిద్ధాంతమే ఉన్నది. కానీ దానికి తగిన ఆచరణలో ఆ రెండు విఫలమైనట్లు కనిపిస్తోంది. మారుతున్న సామాజిక, ఆర్థిక పరిస్థితులకు తగినట్లుగా ఫంక్షనింగ్ మారలేదు. పూర్తిగా ఎన్నికల రాజకీయాలు మునిగిపోయి మనుగడ కోసం పాట్లు పడుతున్న పరిస్థితి నెలకొన్నట్లుగా టాక్. ఒకప్పుడు తమకు అన్యాయం జరిగితే కమ్యూనిస్టు పార్టీలు తోడుగా ఉంటారనే ఆశలుండేవి. ఎర్ర జెండాను పెద్ద అండగా భావించేవారు.
సమస్యలను మొరపెట్టుకోవడానికి ఆ పార్టీల నేతలను ఆశ్రయించేవారు. కానీ ఇప్పుడు ఆ రెండు పార్టీలపై ప్రజలకు ఎలాంటి ఆశలు, భ్రమలు లేవు. గత ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలు సొంతంగా పోటీ చేసి గెలిచే పరిస్థితులు ఇప్పట్లో కనిపించకనే పొత్తులకు జైకొట్టాయని చెప్పకనే చెప్పవచ్చు. అందుకు ఉదాహరణగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సిపిఐ పొత్తులో భాగంగా కొత్తగూడెం అసెంబ్లీ సీటు గెలుచుకుంది. ఇక సిపిఎం గత అసెంబ్లీ ఎన్నికల్లో బొక్కబోర్లా పడింది. కనీసం డిపాజిట్ గల్లంతైందంటే పరిస్థితి ఎలా ఉందో చెప్పనవసరం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పాటు ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్, తెలుగుదేశం, బీఆర్ఎస్ లాంటి పార్టీని బూర్జువా పార్టీలనేది ఉభయ కమ్యూనిస్టు పార్టీల భావన. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతు, పొత్తు కోసం cpi, cpm వెంటపడేవి. ఇప్పుడు ఆ పార్టీలకు అంత సీన్ లేదు. బూర్జువా పార్టీ అంటూ విమర్శిస్తూనే దాని పంచన చేరడానికి తహతహలాడుతున్నాయి. బీజేపీని మతతత్వ పార్టీ అంటూ విరుచుకుపడే కమ్యూనిస్టులు జాతీయ స్థాయిలో కాంగ్రెస్కు దగ్గరయ్యాయి. కానీ రాష్ట్ర స్థాయిలో మాత్రం విరుద్ధ వైఖరితో అధికార బీఆర్ఎస్తో చేతులు కలిపాయి. చివరకు తోక పార్టీ అని విమర్శించిన కేసీఆర్కే తోక పార్టీలుగా మారి అపవాదును మూటకట్టుకున్నాయి. ఇందులో నుంచి బయటపడేందుకు లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో సిపిఐ జతకట్టి ఒక్క ఎమ్మెల్యే సీటును కైవసం చేసుకుంది. సిపిఎం పార్టీ మాత్రం సొంతంగా బరిలోకి దిగి తన ఓటు బ్యాంకు స్థాయిని తెలుసుకునే ప్రయత్నం చేసినట్లు స్వతంత్రంగా పోటీ చేసి గెలిచే శక్తి లేకనే ఇతర ప్రధాన పార్టీలతో అంటకాగిన కమ్యూనిస్టు పార్టీలు జనం దృష్టిలో తోక పార్టీలుగా ముద్రపడ్డాయి. ఈ పరిణామాలను ఎర్రజెండా అభిమానులు, కార్యకర్తలు, ముఖ్యంగా కార్మికులు ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే పార్టీల నిర్ణయాలను కాదనలేక, అలాగని విమర్శించిన పార్టీలతో ఎన్నికల సమయంలో కలిసి మనస్ఫూర్తిగా పనిచేయలేక క్యాడర్ మదనపడుతున్నారట. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్లుగా కమ్యూనిస్టులు రాజకీయంగా వైఫల్యం చెందడానికి గ్రౌండ్ లెవెల్స్లో రకరకాల కారణాలు కనిపిస్తున్నాయి. పూర్వపు రోజులో నిఖార్సైన ప్రజా ఉద్యమాలు చేసి తద్వారా పార్టీ సిద్ధాంతాలు తెలియజెప్పి పటిష్టంగా పార్టీ నిర్మించారు. ప్రజాబలంతో ఎలాంటి ఎన్నికలనైనా సునాయాసంగా ఎదుర్కొని రాజకీయాలను శాసించారు. అయితే కాలక్రమేణా తప్పటడుగులు వేసి రాజకీయ తెరపై కనుమరుగవుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. కమ్యూనిస్టు పార్టీలు రాజకీయ తెరపై క్రమేపీ కనుమరుగు కావడానికి స్వయంకృత అపరాధమా లేక ప్రతికూల పరిస్థితుల ప్రభావమా అనే విషయం పక్కన పెడితే నేటి పరిస్థితుల్లో ఖరీదైన ఎన్నికలను తట్టుకోవడం కమ్యూనిస్టులకు భారంగా ఉందని చెప్పక తప్పదు. ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేస్తున్న లెఫ్ట్ పార్టీలకు రోజురోజుకు ప్రజాదరణ కరువవుతోంది. దీంతో సొంత ప్రాబల్యాన్ని కాపాడుకోలేక జీవన్మరణ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇందుకు గతకాలపు తప్పిదాలేనన్న క్లారిటీ ఉన్నా వాటిని పూడ్చేందుకు ఎలాంటి కార్యాచరణ లేకపోవడం కూడా కుంగిపోయేందుకు మరింత దోహదం చేస్తోంది. ఇవన్నీ ఒకవైపైతే మరోవైపు కామ్రేడ్స్ పార్టీ అభివృద్ధిని మరిచి సొంత లాభం కోసం పాటుపడుతున్నారని, ఆ కారణంతోనే చాలామంది పార్టీని వీడుతున్నారని ఇటీవల ఆరోపణలు వచ్చి పార్టీలపై వస్తున్న ఆరోపణలను ఖండించే విషయంలో మీడియాకే పరిమితమైపోతున్నారనే టాకు ఉంది. బలమైన ప్రజా ఉద్యమాలతో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా కేవలం మీడియాపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారనే విమర్శలు ఉన్నాయి. ఎన్నికల్లో పోటీలోకి దిగకుండా పొత్తులతో సొంత పార్టీలను క్షీణింపచేసుకున్నారనే అభిప్రాయం ఉంది.
కమ్యూనిస్టు పార్టీ పేరు ఎత్తగానే telangana ప్రజలకు సాయుధ రైతాంగ పోరాటం గుర్తుకొస్తుంది. అన్యాయం, అణచివేత, ఆకృత్యాలు ఎక్కడుంటే అక్కడ ఉద్యమం రూపంలో ఉంటుందనే గుర్తింపు ఉండేది. ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా విప్లవాత్మకమైన ఉద్యమాన్ని నడిపాయి. యూపీఏ ప్రభుత్వ హయాంలో కామన్ మినిమం ప్రోగ్రాం పేరుతో కాంగ్రెస్ పార్టీని నియంత్రించగలిగాయి. కమ్యూనిస్టు పార్టీల ఆగ్రహానికి గురికావలసి వస్తుందేమోనని కాంగ్రెస్ ఆచితూచి వ్యవహరించింది. ఇప్పుడు అదంతా ఒక గతం. అంతటి శక్తివంతమైన ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాల్లో ఓట్లు, సీట్లు సాధించలేక నామకే వాస్తేగా మిగిలిపోయాయన్న అపవాదును ఎదుర్కొంటున్నాయి. ప్రయాణం చేస్తే లెఫ్ట్ పార్టీలు క్రమంగా క్షీణించే ప్రమాదం లేకపోలేదు. ఇక ఇప్పటికైనా కమ్యూనిస్టులు మేల్కొని ఇతర పార్టీలతో పొత్తు ప్రయాణాలపై సుదీర్ఘంగా చర్చించి సొంత పార్టీలను అభివృద్ధి పరుచుకునే దిశగా కార్యాచరణ రూపొందించకపోతే నష్టాన్ని మూటగట్టుకోవాల్సి ఉంటుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఉద్యమాలు చేయాలంటే ఎర్రజెండా కావాలి, కానీ ఎన్నికల్లో ఓటేయాల్సిన అవసరం లేదు అనే నానుడి ఉంది అంటున్నారు విమర్శకులు. బూర్జువా పార్టీలకు తోకలుగా కొట్లాడాల్సిన పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నాయనే దురాభిప్రాయం సమూలంగా తొలగించేందుకు కార్యాచరణ రెడీ చేయాలనే డిమాండ్ ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. అణచివేతలు, అన్యాయాలను గట్టిగా ప్రశ్నిస్తూ మడమ తిప్పని రాజకీయాలు చేస్తే తప్ప ప్రజల్లో నమ్మకం కలిగే పరిస్థితి లేదు. సో రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీలు తమ ఉనికి ఎలా చాటుకోబోతున్నాయి? పూర్వవైభవం సంతరించుకునేలా బలమైన ప్రజా ఉద్యమాలు నిర్మిస్తారా? పేదలు, ముఖ్యంగా కార్మికుల ఆశలు నెరవేర్చేలా కార్యాచరణకు దిగుతారా? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి.